కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఏ సర్టిఫికేట్ కావాలని దర్శక నిర్మాతలే సెన్సార్ బోర్డు సభ్యులను అడుగుతున్నారా? తమ సినిమా పెద్దలకు మాత్రమే అనే ట్యాగ్ లైన్ కోరి మరీ తెచ్చుకుంటున్నారా? అదేంటి, ఏ వస్తే వాళ్ళకి కదా నష్టం అనుకుంటున్నారు కదా? అందులో కూడా ఓ బిజినెస్ స్ట్రాటజీ ఉంది. తాజాగా మరో సినిమాకు ఏ సర్టిఫికేట్ వచ్చింది. ఈ నయా బిజినెస్ ట్రెండ్ పైనే ఇవాల్టి exclusive story. A certificate సినిమాల టైం నడుస్తుంది ఇప్పుడు ఇండస్ట్రీలో. పెద్దలకు మాత్రమే అని సెన్సార్ సభ్యులు చెబుతున్నా థియేటర్స్ మాత్రం పిల్లా పెద్దలతో నిండిపోతున్నాయి. గత కొన్ని నెలలుగా అడల్ట్స్ ఓన్లీ అని సెన్సార్ బోర్డు చెప్పిన సినిమాలో బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ల వర్షం కురిపిస్తున్నాయి. వందల కోట్లు వసూలు చేసిన యానిమల్, సలార్, మంచి హిట్ అయిన హిట్ త్రీ లాంటి సినిమాలకు వచ్చింది ఏ సర్టిఫికేటే. ఏ సర్టిఫికేట్ వచ్చిందంటే అందులో ఏదో ఉందనే ఆసక్తి ఆడియన్స్ లోనూ పెరిగిపోతుంది. అదే కలెక్షన్స్ పెంచేస్తోంది. సలార్, యానిమల్ మాత్రమే కాదు, రెండేళ్ల కింద బేబీ కూడా ఏ సర్టిఫికేట్ తో వచ్చి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈ మధ్య శ్రీ విష్ణు సింగిల్ సినిమాకు సైతం ఏ సర్టిఫికేట్ ఇచ్చింది సెన్సార్ బోర్డు. ఇది యూత్ కు బాగానే కనెక్ట్ అయింది. తాజాగా నితిన్ తమ్ముడు సినిమాకు కూడా ఏ సర్టిఫికేట్ వచ్చింది. అభ్యంతరకర డైలాగ్స్, మితిమీరిన హింస, బోల్డ్ కంటెంట్ ఉన్నప్పుడే ఏ సర్టిఫికేట్ ఇస్తుంది సెన్సార్ బోర్డ్. అయితే తమ్ముడులో రొమాన్స్ ఉండకపోవచ్చు గానీ యాక్షన్ బ్లాక్స్ బాగానే ఉండబోతున్నాయి. హింస ఎక్కువగా ఉంటుంది కాబట్టే ఈ సినిమాకు ఏ సర్టిఫికేట్ తీసుకుంటున్నారని తెలుస్తుంది. జులై నాలుగున విడుదల కానుంది తమ్ముడు. ఒకప్పుడు ఏ సర్టిఫికేట్ అంటేనే భయపడే నిర్మాతలు ఇప్పుడు మాత్రం అదే కావాలంటున్నారు. దీనివల్ల ఓపెనింగ్స్ భారీగా వస్తున్నాయి. ఏ అంటే అన్నిసార్లు రొమాన్స్ మాత్రమే కాదు, కొన్నిసార్లు సెన్సిబుల్ కంటెంట్ కు కూడా వస్తుంది. తమ్ముడు ఇదే జాబితాలోకి వచ్చే సినిమా. ఈ మధ్య కాలంలో ఏ రేటెడ్ సినిమాలు తెలుగులో బాగానే వస్తున్నాయి.